హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చిన. బయట వర్షం పడుతుందని ఇంట్లో మిరపకాయ బజ్జీలు చేసుకుంటున్నాం. ఇంటికాడ ఉంటే ఏదో ఒకటి తినబుద్ధి అవుతుంది కదా, అందుకే చేస్తున్నా. ఇక్కడ మా ఆయన కూడా ఇంటికాడ ఉన్నాడని చేస్తున్నాం. మిరపకాయ బజ్జీలు మంచిగా ఇట్లా సింపుల్గా ఇట్లా చేసుకోవాలని ఇట్లా చేసుకోవచ్చు. మంచిగా మిరపకాయలను కడిగి ఇట్లా లోపల ఉన్న గింజలు తీసేయాలి. నేనైతే తీసేస్తా, ఎందుకంటే ఇంత చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా పాపలకు మళ్ళీ కారం అయితే వాళ్ళు తినరు. అందుకే ఇట్లా మధ్యలో ఇట్లా చాకుతో కట్ చేసి స్పూన్తో లోపల ఉన్న గింజలన్నీ ఇట్లా తీసేస్తా. ఏం ఉండని, ఎందుకంటే వాళ్ళ కారం ఉంటే మళ్ళీ తినరు. వాళ్ళ కోసం చేసి తినకుండా ఎట్లుంటుంది అని చెప్పేసి మొత్తం గింజలు లేకుండా వాళ్ళ నార లోపల ఉన్న నార కాంచి అన్నీ తీసేస్తా. తీసేసి కొంచెం ధనియాల పొడును ఉప్పును మధ్యలో ఇట్లా లోపల పెడతా. మంచిగా ఇంకా చింతపండు నానబెట్టి నూరు పెడితే ఇంకా మస్తు ఉంటుంది. ఈ చింతపండు పెట్టేంత టైం లేదు, మళ్ళీ పిల్లలు కూడా చేసుకొనియరు. ఇక ముగ్గురు పిల్లలతో అదే పని అవుతుంది. అప్పుడో ఇప్పుడో ఇది చేసుడు. ఇట్లా మధ్యలో పెట్టుకుంటే కొంచెం టేస్ట్ మంచిగా వస్తుంది. ఈ వీడియోలో పెట్టినట్టు కొంచెం కింద కట్ చేసుకోవాలి. ఇక జల్లెడ పట్టిన శనగపిండి తీసుకోవాలి. జల్లెడ పట్టి ఉండలు లేకుండా ఉంచుకోవాలి. ఇట్లా నేను చూపించినట్టు లోతు గిన్నె తీసుకోవాలి. కొంచెం కొంచెం కారపొడి తీసుకోవాలి లైట్గా. లైట్గా కారపొడి తీసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. సోడా పొడి కూడా వేసుకోవచ్చు, కానీ ఇక మనం వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకున్నాం. కొంచెం నార్మల్గా నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటే మరీ బురద కావద్దు, మరీ గట్టిగా కావద్దు. నార్మల్గా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. చూడుర్రి, మా అన్నయ్య కలుపుతాండు. చెయ్యి ఏంది ఇట్లా కనబడుతుంది అని కూడా డౌట్లు వస్తాయి. మన మన మంచి మంచి వాళ్ళు ఉంటారు మన తెలంగాణలో. చూడుర్రిగా మిరపకాయ బజ్జీలు ఎట్లా ఎత్తాండో మా అన్నయ్య. మంచిగా పిండి లోపలికి పోయేటట్టు ఎత్తాండు. నేను వేసేది చేసినా కానీ నాకు వీడియోలో సెట్ కాలేదు మీకు చూపించడానికి. ఇట్లా వేసుకోవాలి. అందరికీ thanks. నాకు 900 దాటిరు సబ్స్క్రైబర్లు. అసలు నాకు 50 సబ్స్క్రైబర్లు కూడా రావని అందరు నన్ను కామెంట్ చేసిర్రు. ఇట్లనే నాకు హెల్ప్ చేయండి, నేను కూడా మంచి మంచి వీడియోలు చేస్తాను మీకు. Thank you so much. ఇట్లనే నాకు సపోర్ట్ చేయరు అందరూ. చూడండి, మిరపకాయ బజ్జీలు అయినాయి. నా ఛానల్ మానిటైజేషన్ అయినాక అందరికి మిరపకాయ బజ్జీలు చేసి పెడతా. ఇట్లనే సపోర్ట్ చేయరు. వాచ్ అవర్స్ పెరగట్లేదు, కొంచెం లైక్ చేయండి, కామెంట్స్ షేర్ చేయండి. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. వేడి వేడి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయినాయి. పక్కకు పెడతాను చూడుర్రి. చూడుర్రి, మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయినాయి. ఇంకా తినుడే అందరం. Thanks, అందరు ఇట్లనే సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.